వరల్ ట్యాంకీ అయినా ప్లాస్టిక్ ట్యాంకీ అయినా ఇలాగ మూతలు లేకుండా ఉంచడం వల్ల ఇగో చూసారుగా పాచి మామూలుగా చండాలంగా పట్టింది. కనీసం 2 బకెట్ల దాకా వచ్చింది. చూపిస్తాను చూడండి.
ఇలాగ పాచి పట్టకుండా ఉపయోగపడే మీకు కొన్ని చిట్కాలు చెబుతాను, మీ వీడియో చివరి దాకా చూడండి. నేను మీ ప్లంబర్ రాజేష్ని.
వీళ్ళ అదృష్టం బాగుండి ట్యాపుల దాకా ఆ పాచి వెళ్ళలేదు. ట్యాపుల దాకా వెళ్ళినట్లయితే మొత్తం పలగొట్టుకొని చేసుకున్నంత చాకిరీ అయ్యేది.
స్లాబ్ మీద ఏదైతే ట్యాంకీ కలెక్షన్కి మనం అడ్డం పైపులు వేసుకుంటామో ఒక 2-3 లెంతులు అక్కడ వరకే ఇది బ్లాక్ అవడం జరిగింది. అవి కూడా కట్ చేసి పైపు లోపల ఉన్నది మొత్తం క్లియర్ చేయడం జరిగింది. చాలా వరకు నీళ్లు రావట్లేదంటే వచ్చేసి ఎయిర్ పట్టిందని మోటార్ రివర్స్ పెడతాం, అవి ఇవి చేస్తారు. ఒకసారి ట్యాంకీలో కూడా చెక్ చేసుకుంటే సరిపోద్ది. మేము రివర్స్ పెట్టినా అవ్వకపోతే ఇలాంటివన్నీ చూసుకొని చాకచక్యంగా చేయడం జరిగిద్ది. మనకి కస్టమర్కి ముందు పని అవ్వటం ముఖ్యం.
దొంగ ప్లంబర్లు కాకుండా మంచి వాళ్ళు ఉంటే మీకు చక్కగా చేసిస్తారు. దొంగలు ఉంటే అది వాళ్ళు ఏదో కట్ట మాయ చేసి మీ దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళిపోయి పని మాత్రం విఫలమైద్ది. మళ్ళీ మీకు ఒక నెల రోజులకి కంప్లైంట్ అనేది రావడం జరిగిద్ది.
ఇంట్లో వాటర్ రానప్పుడు మీరు చేయవలసిన మొదటి పని ఏంటంటే మీరు ట్యాపుల్లోంచి కానీ ఇలా ట్యాంకీలోంచి కానీ సొంత ప్రయత్నాలు చేయకూడదు. ఎందుకంటే ఆ ఉన్న పాచి ఏదైతే ఉందో అది ట్యాపుల దాకా వెళ్ళిందంటే గోరుతో పోయేది, గొడ్డల దాకా తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. అనవసరం ఎక్కువ ఖర్చు అయిద్ది. మళ్ళీ మేస్త్రి గారు ఏంది ఇంత ఖర్చుతో కూడిన పని చెబుతున్నారని మీరు అనుకోవద్దు దయచేసి. ఎలక్ట్రీషియన్ ప్లంబర్ని, ఏదో పెయింట్ వాళ్ళని, లేదంటే మిగతా మిగతా పనుల్ని ఇలాంటి వాటి దగ్గర కలిపి వాళ్ళ చేత ఏదో ఐదులే పని అని చేయించుకున్నట్లయితే తేడా పడితే కింద ట్యాపుల దగ్గర టైల్స్ పలగొట్టాలి, బాత్రూంలో పైప్ లైన్స్ మళ్ళీ కొత్తగా వేసుకోవాలి. ఎక్కడ ఆ పాచి ఆగిందో తెలియక సతమతం అవుతా ప్రెషర్ మోటార్ పెట్టాలి, అయినా అవ్వదు. ఇలాగ అనేకమైన ఉంటే మీకు తెలియదు. దయచేసి ఎక్కువ పాచి ట్యాంకీలో ఉన్నప్పుడు గమనించి ఎక్కువ ఉంటే క్లీన్ చేసుకోండి. అప్పటికీ క్లియర్ అవ్వకపోతే ప్లంబర్ని, మంచి ప్లంబర్ని పిలిపించుకొని జాగ్రత్తగా చేయించుకోవటం మంచిదని నా అభిప్రాయం. ఒక 4 చోట్ల కానీ పలగొట్టి చూస్తేనే పైప్ లైన్లో అసలు ఏం తేడా పడిందని అర్థమైద్ది. అలాగే మెట్ల దగ్గర దిగుతాయి కదా పైపులు, అలాంటి ప్లేసుల్లో ఒక దగ్గర పలగొట్టాము, మరియు మధ్యలో 2 చోట్ల పలగొట్టాము, అక్కడ పని అవ్వలేదు. ఇక మెయిన్ ఎక్కడైతే మనకు బయటికి పైపు వచ్చిందో ఆ పైపు దగ్గర పలగొట్టినట్లయితే ఇదిగో ఆ పైపు నిండా ఇలాగా ఈ పాచి అనేది ఇరుక్కోవడం జరిగింది. ఆ పాచి వల్ల కిందకి వాటర్ అనేది కొద్దిగా కూడా దిగట్లేదు. మనం చూసినట్లయితే వాళ్ళు కింద కట్ చేసాం, వాళ్ళు పైన కట్ చేసాం ఎయిర్ పైప్ దగ్గర. అప్పుడు వాటర్ అనేది రన్నింగ్ జరగటం జరుగుతుంది. వాటర్ ట్యాంక్ లోపలికి కూడా దింపి కుర్రోని తీసుకొని వచ్చి శుభ్రంగా ట్యాంకీ మొత్తం కడిగేయటం అనేది కూడా జరిగింది. కనీసం పాచి పట్టొచ్చు కానీ 2 బకెట్లు బకెటు అంత ఘనాన్ని వచ్చేటట్లు పెట్టుకుంటే మీరు అనవసరంగా ఎక్కువ మోతాదులో డబ్బులు పెట్టుకోవాల్సి వచ్చింది, మీ ఇష్టం. మొదటిగా మనం వరల్ ట్యాంక్ అయినా ప్లాస్టిక్ ట్యాంకీ అయినా సరే వాటిపైన మూతలు అనేది ఎప్పుడు ఉండేటట్టు చేసుకోవాలి. ఇంత ఘనంగా పాచి పట్టకుండా ఎక్కువ శాతం దాన్ని అరికట్టగలుగుతాం మనం. అలాగే దాని సైజు ప్లాస్టిక్ ట్యాంక్ అయితే దాని సైజు మూతలు దొరకవు అని అంటారు అందరూ. అవి దొరకపోయినా ఆల్టర్నేట్గా దానికి మూత రూపంలో ఏదో కట్ట మనం ఉంచాల్సిందే ఖచ్చితంగా. 6 నెలలకు ఒకసారి మినిమం దాన్ని క్లీన్ చేయించుకోవడం కానీ, మీరైనా సరే వాటరు లోపల అంటే కరగడానికి వీలు లేకపోయినప్పటికీ ఇంట్లో బండలు తుడిచే కర్రతో అయినా సరే మనం లోపలికి అటు ఇటు తిప్పి ఆ వేస్ట్ నీళ్ళు అనేది, మురుగు నీళ్ళు అనేది కింద వదిలేయటం జరగాలి ఖచ్చితంగా. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసుకుని నేను మీ ప్లంబర్ రాజు.